Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్ లేదంటే కనుక ఒక ఇండస్ట్రీ కోసం ప్రాపర్టీ చూస్తున్నాం అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. మన గుంటూరు సిటీ కొరిటిపాడు దగ్గర పన్నెండు వందల పది గజాల ల్యాండ్ కేవలం నలభై లక్షల రూపాయలకైతే సేల్కి వచ్చిందండి. చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. సో రెండు వైపులా కూడా రోడ్డు ఉంటుంది ఈ ప్రాపర్టీకి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Guntur city main bus stand నుంచి, సిటీ సెంటర్స్ నుంచి సుమారుగా పదమూడు కిలోమీటర్ల దూరంలో పుల్లటికుంట పేరిచర్ల రోడ్లో దాసరిపాలెం విలేజ్లో సేల్కి వచ్చిందండి. అంటే మన కొరిటిపాడు చిన్నపలకలూరు విలేజ్లో అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ మెయిన్ రోడ్డు ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనండి. మొత్తం మనకి పన్నెండు వందల పది గజాల ల్యాండు. దీనికి ఈస్ట్ వెస్ట్ రెండు వైపులా కూడా రోడ్లు అయితే ఉంటాయండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ రోడ్డు అనుకుని మనకి పౌల్ట్రీ ఫార్మ్ షెడ్స్ ఉన్నాయి. ఈ షెడ్స్ పక్కన ఉండే ల్యాండ్ మనకి సేల్కి వచ్చిందండి. సో ప్రాపర్టీ ఇన్వెస్ట్మెంట్ పరంగా అదేవిధంగా మీరు ఏదైనా ఇండస్ట్రీ రన్ చేసుకోవడానికి చాలా చాలా బాగుంటుందండి. సో మనకి ఇది మొత్తం ఈస్ట్ వెస్ట్ రెండు వైపులా కూడా పెద్ద రోడ్లే. అంటే ఇది ఈస్ట్ వైపు ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ సిక్స్టీ ఫీట్ రోడ్ అండి. వెస్ట్ వైపు వచ్చి మనకి ముప్పై అడుగుల రోడ్ అయితే వస్తుందండి. కొలతల పరంగా చూసుకుంటే రోడ్డు ఫేసింగ్ వెడల్పు ముప్పై ఒకటి వెడల్పు మూడు వందల యాభై ఒకటి లోతు అయితే వస్తుంది. అంటే మనకి ఇది కొంచెం తోకబిట్లాగా పొడుగ్గా వస్తుందండి. సో రెండు వైపులా రోడ్డు ఉంది కాబట్టి మీకు ఇది డివైడ్ చేసుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. ఏదైనా ఇండస్ట్రీ షెడ్స్ పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి. ఎందుకంటే చాలా తక్కువ బడ్జెట్ అండి. కేవలం ముప్పై తొమ్మిది లక్షల అరవై తొమ్మిది వేల రూపాయల బేసిక్ ఆర్వీపీ ప్రైస్ తోటి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. సో ఏదైతే మన గుంటూరు టు ఈ పుల్లటిగుంట వెళ్ళే మెయిన్ రోడ్డు ఉందో ఈ రోడ్ నుంచి కేవలం ఆరు వందల యాభై మీటర్ల దూరంలో అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉంటుంది కాబట్టి ఫ్యూచర్లో గ్రోత్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ప్రాపర్టీ అనేది మనకి ముప్పై తొమ్మిది లక్షల అరవై తొమ్మిది వేల రూపాయల నుంచి స్టార్టింగ్ ప్రైస్ కాబట్టి అది నలభై లక్షలకు కావచ్చు, నలభై ఒకటి కావచ్చు, నలభై రెండు అయినా కావచ్చు అండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇక్కడున్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఈ ప్రాపర్టీ వాల్యూ అయితే ఇంక్రీజ్ అవుతుంది. ఇక్కడ మార్కెట్ వాల్యూ సుమారుగా తక్కువలో తక్కువ ఎనభై లక్షల రూపాయల పైనే ఉందని చెప్పేసి ఈ చుట్టుపక్కల వాళ్ళు చెప్తున్నారు. సో ఒక్కసారి మీరు కూడా ఎంక్వైరీ చేసుకొని ఈ ప్రైస్ అనేది మీకు రీజనబుల్ అనిపిస్తే ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి చూసి తీసుకోండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.